Praise the Lord everyone, welcome to our talk show. Talk షోని వీక్షిస్తున్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక. గడిచిన 2-3 వారాల నుండి యేసుక్రీస్తు యొక్క దైవత్వం గురించి, లెంట్ డేస్ గురించి మనము నేర్చుకుంటూ, ధ్యానిస్తూ అనేక విషయాలను తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే మరొక నూతనమైన టాపిక్తో ఈ టాక్ షోలోకి మేము వచ్చేసాము. ఈరోజు మనము నేర్చుకోబోతున్న, తెలుసుకోబోతున్న అంశము ఏమిటి అంటే గనక, యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం గురించి మనము తెలుసుకోబోతున్నాము. ఎందుకంటే యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం అనేది దైవ సంకల్పము. యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం అనేది లోక కళ్యాణము. శిలువ మరణం అనేది చారిత్రాత్మకమైన సత్యము. యేసుక్రీస్తు శిలువ మరణం అనేది పరలోక సంబంధమైన దీవెనలోకి మూలం. అలాంటి గొప్ప కార్యాలు ఈ శిలువ మరణం నుంచి మనము పొందుకున్నాము. ఎలా పొందుకున్నాము అనే విషయాల గురించి ప్రత్యేకంగా ఈ టాక్ షోలో మనము నేర్చుకోబోతున్నాం. అదేవిధంగానే పాస్టర్ జీవన్ గారు ఉన్నారు. ఆయన్ని ఈ శిలువ మరణం గురించి కొన్ని విషయాలు అడిగి చర్చించి మనం తెలుసుకుందాం.
వీక్షిస్తున్న మీ అందరికీ, అలాగే ఈ టాక్ షో నడిపిస్తున్నటువంటి దైవ సేవకురాలికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను.
పాస్టర్ గారు, ఈ టాక్ షోలో మొదటి ప్రశ్న ఏంటి అంటే, యేసు ప్రభు శిలువ మరణం ఎంతో గొప్పది. ఆయన ఆ శిలువ యాగము పొందడానికి ఏ ఏ కార్యాలు చేశారు? ఎలా అసలు పూర్తి చేశారు? దానికోసం ఏ మార్గాల గుండా వెళ్ళవలసి వచ్చింది? ఎలాంటి అనుభవాల నుండి వెళ్ళవలసి వచ్చింది?
యేసు ప్రభు యొక్క శిలువ మరణం గురించి మీరు అడిగినటువంటి మొదటి ప్రశ్న ఏంటంటే, యేసు ప్రభు శిలువ మరణం మీరు చెప్పినట్టుగానే అది చాలా ఉన్నతమైంది, దైవ సంకల్పమైనది, చారిత్రాత్మక సత్యమైనది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ శిలువ మరణం అనే దానిని సంపూర్తి చేయడానికి యేసు ప్రభు కొన్ని అనుభవాల గుండా ప్రయాణం చేయవలసి వచ్చింది. వాటిని మనం విస్తారంగా కాకపోయినా కొన్ని విషయాలు చర్చించడానికి ప్రయత్నిద్దాం. అందులో ఆయన ఎదుర్కొన్నటువంటి మొదటి అనుభవం ఏంటంటే, మొదట ఆయన రిక్తుడిగా మారవలసి వచ్చింది. మరలా చెప్తున్నాను, యేసు ప్రభు శిలువ మరణపు లేక శిలువ బలియాగమును పూర్తి చేయడానికి రిక్తుడు కావలసి వచ్చింది. ఇది మొదటి విషయం.
రిక్తునిగా రావడం అనే దాని గురించి కొంచెం వివరంగా చెప్పండి పాస్టర్ గారు.
మంచి విషయాన్ని మీరు అడిగారు. ఈ రిక్తునిగా చేసుకోవడము అనేటువంటి అంశమును గురించి భిన్నమైనటువంటి బోధనలు, భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. మనం గమనించినట్లయితే రిక్తునిగా చేసుకునే దానికి ముందుగా యేసు ప్రభు యొక్క స్థానం ఏంటంటే, ఆయన దేవుని స్వరూపము గలవాడుగా ఉన్నాడు. దేవునితో సమానమైన స్థానంలో నివసిస్తున్నాడు. దేవుని స్వరూపం కలిగిన, అనగా దైవత్వం కలిగిన వాడు, దేవునితో సమానముగా ఉన్నటువంటి ఆయన ఆ దైవ స్వభావాన్ని, దైవ స్థానాన్ని ఆయన విడిచిపెట్టలేదు. కొంతమంది బోధన ప్రకారం దైవత్వాన్ని విడిచిపెట్టాడంటారు. దైవత్వాన్ని విడిచిపెడితే ఆయన దైవ కుమారుడు కాదు, ఆయన కుమారుడు లేక మానవుడు అవుతాడు. దైవత్వాన్ని విడిచిపెట్టకుండా దైవ స్వరూపాన్ని మరుగు చేసుకుని, దైవ స్థాయిని ఆయన తగ్గించుకుని, అంటే మినిమైజ్ చేసుకుని, వాటిని కలిగి ఉండే వాటిని మినిమైజ్ చేసుకుని లేక మరుగు చేసుకుని రిక్తునిగా చేసుకున్నాడు. అంటే వాటిని తగ్గించుకుని సిలువ మరణం పొందడానికి, మానవ ఆకారంలో కనపడడానికి, ఈ మానవ లోకంలోనికి రావడానికి ఆయన చాలా తనను తాను తగ్గించుకోవడాన్ని రిక్తునిగా చేసుకోవడం అంటారు. యేసు ప్రభు సిలువ మరణాన్ని పొందడానికి ముందుగా రిక్తునిగా చేసుకున్నాడు అని అంటే దైవత్వాన్ని, దైవత్వముతో కూడినటువంటి ఆ స్థానములో జీవించే, నివసించే ఆ స్థాయిని ఆయన విడిచిపెట్టి మానవ ఆకారాన్ని ధరించుకుని ఈ లోకానికి వచ్చి సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించడానికి ఆయన ఆ అనుభవంలోనికి ప్రవేశించవలసి వచ్చింది. లేక ఆ మార్గము గుండా సిలువ యాగం పూర్తి చేయడానికి వెళ్ళారు. ఇది ఆయన సిలువ యాగం పూర్తి చేయడానికి అనుభవించిన మొట్టమొదటి అనుభవం, లేక ప్రయాణం చేసిన మార్గం అనుభవమై ఉంది.
ఓకే పాస్టర్ గారు, యేసు ప్రభు తన్ను తాను రిక్తునిగా చేసుకున్న తర్వాత ఎలాంటి అనుభవంలోకి వెళ్ళాడు?
యేసు ప్రభు తనను తాను రిక్తునిగా చేసుకున్న తర్వాత ఆయన నడిచిన, అంటే సిలువ యాగమును పూర్తి చేయడానికి ఆయన నడిచిన రెండవ మార్గం ఏంటంటే శ్రమల మార్గం. ఈ శ్రమలు, ఆయన శ్రమల మార్గం గుండా సిలువ మరణం పూర్తి చేయడానికి లేక సిలువ బలియాగాన్ని పూర్తి చేయడానికి ప్రయాణం చేశారు.
అంటే ఏ శ్రమల గుండా వెళ్ళారు? వాటి గురించి కొంచెం వివరిస్తారా?
యేసు ప్రభు శ్రమల గురించి మనం కొంచెం వివరంగా ఆలోచించాలంటే, ఆయన శ్రమపడడం కూడా దేవుని ప్రణాళికే. తండ్రి కుమారుడైన క్రీస్తుని శ్రమ పెట్టడం ఆయన అభిష్టమైంది, ఆయన ఉద్దేశమైంది అని మనకు యెషయా గ్రంథంలో 53వ అధ్యాయంలో యెషయా తెలియజేస్తున్నారు. ఆయన ఎటువంటి శ్రమల గుండా వెళ్ళారు అని మనం ఆలోచిస్తే, అసలు మొదట రిక్తునిగా చేసుకున్న తర్వాత పాపం మెరుగని పరిశుద్ధుడు, పరిశుద్ధ లోకంలో పరిశుద్ధ దూత గణముల మధ్య కొనియాడబడుతున్న దేవుడు, పాపముతో శాపముతో దేవునితో సంబంధం లేని దైవ ఉగ్రతతో కూడిన ప్రజల మధ్యలోకి రావడానికే చాలా మానసికంగా శ్రమ లేక ఎంతో ఇబ్బందిని ఆయన ఎదుర్కొని ఉండవలసి ఉండవచ్చు. ఆయన ఎంతో ఇబ్బందిని ఎదుర్కొన్నాడు. ఉదాహరణకు మనం ఆలోచిస్తే, మనం ఫ్రెష్గా స్నానం చేసి బయటికి వెళ్తున్నాం. వర్షాకాలం మన మీద బురద పడింది, మనం ఎంత ఇబ్బంది పడతాం?
అరే, నేను ఇప్పుడే ఫ్రెష్గా వచ్చాను, వెళ్తున్న కార్యము నేను చాలా ఇంపార్టెంట్, ఇప్పుడు నేను ఇంతగా మలినమైపోయిన వస్త్రాలు అని మనం ఇబ్బంది పడతాం కదా. ఆ మురికి లేక ఆ మట్టి పడితేనే మనం ఇబ్బంది పడతాం. పాపం మెరుగని పరిశుద్ధుడు పాపంలోనికి రావడానికి ఇంకెంత ఇబ్బంది పడి ఉంటారు? అది మొదటి శ్రమ. మరి ఆయన ఎక్కడ జన్మించారు ఈ లోకంలో అంటే, కన్య మరియ గర్భాన. ఆమెకు యోసేపుతో ప్రదానం చేయబడింది వివాహం కొరకు, కానీ వివాహం అయితే కాలేదు. యూదుల ధర్మ ప్రకారమైన లోకంలో అయినా వివాహం కాని ఒక స్త్రీ ఒక బిడ్డను కంటే ఆ స్త్రీని ఆ బిడ్డని ఎలా చూస్తారు? పేదరికంలో వివాహం కాని ఒక కన్య గర్భమున ఆయన జన్మించడానికి వచ్చినప్పుడు తను ఈ లోకంలో జీవిస్తున్న కాలంలో ఎంతో ఇబ్బందిని, ఎంతో శ్రమను అనుభవించి ఉండవచ్చు మానసికంగా. అంత మాత్రమే కాదు, ఆయన బాప్తిసం పొంది పరిశుద్ధాత్మను పొంది తను జీవించిన 33.5 సంవత్సరాల కాలంలో 3.5 సంవత్సరాలు సేవ చేశారు కదా. ఆ సేవా కాలంలో ఆయన మంచి చేస్తున్నారు, దేవుని గురించి చెప్తున్నారు, అనేకమైనటువంటి సత్యాలు చెప్తున్నారు పరలోక సంబంధమైనవి. కానీ ఆయన ఎందరో తృణీకరించారు. ఆయన చేస్తున్న బోధని, ఆయన చేస్తున్న కార్యాలను తప్పుపట్టారు. ఆయనను శిలువ మరణానికి అప్పగించి అంతగా ఈర్ష్యపడ్డారు, కక్ష పొందారు. అంతేకాదు, నమ్మి వెంబడిస్తారు శిష్యుడు సైతం విడిచిపెట్టారు. ఆ శిష్యులను ఒక అతను యేసు ప్రభు శిలువ మరణానికి అప్పగించమని అమ్మివేశాడు. ఇలాంటి తృణీకారాన్ని, ఇలాంటి నమ్మక ద్రోహాలను ఆయన అనుభవించారు. అంతేకాదు, క్రూరమైన శిక్షలలో శిలువ మరణాన్ని ఆయన పొందారు. ఆ శిలువ మరణం పొందేటప్పుడు కొరడాల దెబ్బలని, ముళ్ళ కిరీటాన్ని, శారీరకంగా ఆ గాయాలను అనుభవించారు. అంతేకాదు, ఎంతో తృణీకరించబడిన మాటలు ఉమ్మివేయబడడం, దొంగలలో ఒకనిగా అతన్ని ఎంచటం, దేవుని కుమారుడేనా కాదా అని మరణించే ముందు కూడా యేసు ప్రభు ఇరుపక్కల సిలువ వేయబడినటువంటి దొంగలలో ఒకతను, నువ్వు నిజంగా దేవుని కుమారుడవైతే నువ్వు విడిపించబడి మమ్మల్ని విడిపించవచ్చు కదా అని అతన్ని హేళన చేయడం, ఇలాంటివి ఎన్నో శ్రమలను ఆయన శిలువ మరణం పూర్తి చేయడానికి ఎదుర్కోవలసి వచ్చింది. ఇది ఆయన శ్రమలు పడినటువంటి అనుభవాలు.
ఆయన శిలువ మరణం కోసం తన్ను తాను రిక్తునిగా మార్చుకున్నాడు. ఆ తర్వాత శ్రమల గుండా వెళ్ళారు. ఆ తర్వాత ఇంకా ఏం చేశారు? ఏ మార్గాల గుండా ఆయన వెళ్ళారు?
ఆయన రిక్తునిగా చేసుకోవడం శ్రమల మార్గం గుండా వెళ్ళడం మాత్రమే కాదు, శిలువ మరణం పూర్తి చేయడానికి ఈ లోకంలో ఈ లోకాధికారి అయిన సాతాను చేతులు ఉన్నటువంటి ఈ యొక్క లోక సంబంధమైనటువంటి అధికారి అయినటువంటి ప్రభావం ఉన్నటువంటి ఈ దినాలలో ఆయన పాప మెరుగని వానిగా పాపముతోనూ సాతాను యొక్క ప్రలోభాలతోనూ అనేకమైన ఒత్తిళ్లతోనూ ఆయన పోరాడి ఆయన పాపము లేనివానిగా నిష్కళంకమైన బలి పశువుగా, కళంకము లేనివాడిగా, నిర్దోషైన బలి పశువుగా జీవించవలసి వచ్చింది. మరలా చెప్తున్నాను, ఒక మాటగా చెప్పాలంటే పాపరహితుడిగా ఆయన జీవించవలసి వచ్చింది పాపలోకంలో. ఎందుకంటే మనం గమనిస్తాం, హేబేలు కయీను అర్పణలో శ్రేష్టమైన అర్పణగా హేబేలు తెచ్చినందున హేబేలు యొక్క అర్పణను అంగీకరించారు దేవుడు, ఆ బలిని. అంతేకాదు, మనం ఇజ్రాయేలుకు నియమించినటువంటి ప్రత్యక్ష గుడారంలో ఉన్న బలి అర్పణల కట్టడిలో పాపం చేసినటువంటి మనుష్యుడు నిష్కలంకమైన నిర్దోషమైన బలి పశువును తీసుకుని వచ్చి తన పాపానికి బదులుగా దాన్ని బలి అర్పించాలి. ఆ బలి అర్పించేటప్పుడు పాపం చేసిన వాడు ఆ నిష్కలంకమైన ఆ బలి పశువుని పరీక్షించి యాజకుడు అతని చేతులను తల మీద ఉంచినప్పుడు ఇతనిలో ఉన్నటువంటి దోషం అతనిలోనికి ట్రాన్స్ఫర్ చేయబడి అతను విడుదల పొందుతున్నాడు. ఈ బలి పశువు దోషిగా మరణించవలసి వస్తుంది. అప్పుడు దేవుని యొక్క ఉగ్రత పాపం చేసిన మనుషుని తొలగించబడుతున్నందున పాపం చేసిన మనుషుడు పరిశుద్ధుడిగా తీర్చిదిద్దబడుతున్నాడు. కనుక ఈ బలి పశువు యొక్క బలియాగము ప్రత్యక్ష గుడారములో క్రీస్తు చేయబోయే శిలువ యాగానికి సాదృశ్యంగా ఉందని మనకు తెలుసు కదా. ఆ బలి పశువు ఎలా నిర్దోషముగా నిష్కలంకంగా ఉందో ప్రభు కూడా పాపం లేని పరిశుద్ధుడిగా నిర్దోషిగా ఈ లోకంలో పాపముతో నిండి ఉన్నప్పటికీ తాను మాత్రం పరిశుద్ధుడిగా నిర్దోషిగా జీవించడానికి ఆయన ఆ పరిశుద్ధ మార్గం గుండా ఈ లోకంలో ప్రయాణం చేశాడు.
ఓకే పాస్టర్ గారు, ఆయన తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు, శ్రమల గుండా వెళ్ళాడు, పరిశుద్ధంగా ఈ యొక్క కార్యాన్ని పూర్తి చేశారు. అయితే ఈ శిలువ మరణం వలన మనకు కలిగిన దీవెనలేంటి?
యేసు ప్రభు చేసిన ఈ శిలువ యాగం ద్వారా మానవాళికి విమోచన జరిగింది. గలతీలకు రాసిన పత్రిక 3:13, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనాలలో, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21వ వచనంలో చూడగలుగుతాం, విమోచన జరిగింది.
పాస్టర్ గారు, విమోచన కలిగింది అంటున్నారు కదా, ఈ విమోచన గురించి మరింత వివరంగా చెప్పండి.
ఈ విమోచనము అనేటువంటిది వివరంగా తెలుసుకోవడానికి మరలా చెప్తున్న, యేసు ప్రభు శిలువ యాగం ద్వారా మానవాళికి అనేకమైనటువంటి ఆశీర్వాదాలలో విమోచనము అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. ఈ విమోచన అనే దాని గురించి మనం అర్థం చేసుకోవడానికి గ్రీకు పదాలను మీకు ఒక 4 గుర్తు చేస్తాను. ఒకటి అగోరాజ్, అంటే ఓ మార్కెట్కి మనం వెళ్ళాం అనుకోండి, అక్కడ ఉన్నటువంటి ఒక వస్తువుని మనకు నచ్చింది, అది మనం తెచ్చుకోవాలనుకున్నాం. కానీ దాని కొరకు ఆ యొక్క షాప్ అతను కొంత ధరను నిర్ణయిస్తాడు. అది మీరు చెల్లించి ఈ వస్తువుని తీసుకెళ్ళొచ్చు అంటారు. అలాగే పాపముతో ఈ లోకములో సాతాను చేతిలో ఉన్నటువంటి మనం విడిపించబడ్డానికి ప్రభు తన నిమిత్తం మనల్ని తన రక్తమును వెలగా ఇచ్చి, తన ప్రాణమును క్రయధనంగా ఇచ్చి మనల్ని తీసుకున్నాడు, అంటే కొన్నాడు. ఆ వెల ఇచ్చి కొనిన అనుభవాన్నే అగోరాజు అనేటువంటి పదాన్ని మనం అక్కడ ఉపయోగించడం చూస్తూ ఉంటాం. ఇక రెండవ దాన్ని కనుక మనం గమనించినట్లయితే ఎక్స్ అగోరాజు అనేటువంటి పదాన్ని మనం విమోచన కొరకు గ్రీకులో వినియోగించినట్లుగా గమనిస్తే ఆ యొక్క పదం యొక్క అర్థం ఏంటంటే విడిపించబడమే కదా. అంటే ఆ బజారులో కొన్నటువంటి ఆ వస్తువుని అక్కడే వదిలేకుండా అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చారట. అంటే ఎక్కడైతే ఇంతకు మునుపు ఆ వస్తువు ఉందో తన కొరకు కొన్న వస్తువుని వెల ఇచ్చి కొని అక్కడే ఉంచకుండా బయటకు తీసుకొచ్చారు అనేటువంటి అర్థాన్ని ఇస్తుంది. ఇక మూడవ పదాన్ని కనుక మనం గమనించినట్లయితే లూట్రు అనేటువంటి పదం ఉపయోగించినట్లుగా చూస్తాం. ఈ లూట్రు అనేటువంటి పదం యొక్క అర్థం ఏంటంటే విడిపించినటువంటి దానిని బయటకు తీసుకొచ్చి అక్కడి నుంచి నువ్వు స్వేచ్ఛను, నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని ఒక స్వేచ్ఛను ఆయనకు నేను కొన్నాను కాబట్టి నేను చెప్పినట్టుగా నాకు బానిసగా ఉండమనకుండా స్వేచ్ఛను ప్రసాదించినట్లుగా అది అర్థాన్ని ఇస్తుంది. ఇక చివరి పదం, నాలుగో పదం ఏంటంటే అపోలూట్రోసిస్. ఈ పదం యొక్క అర్థం ఏంటంటే ఈ కొనబడిన, బయటకు తీసుకొచ్చిన స్వేచ్ఛను పొందినటువంటి ఆ వస్తువు లేక ఆ వ్యక్తులు మరలా బంధించబడకుండా, సాతాను యొక్క బంధకాలలో చిక్కబడకుండా ఆ బంధకాలను, అవరోధాలను తెంచివేసినట్లుగా అర్థం వస్తుంది. దీనిని మనం కొలసి 1:13 వాక్యాన్ని బట్టి పోల్చి మనం గమనించవచ్చు. ఈ విధముగా కొనబడి బయటకు తీసుకొచ్చి స్వేచ్ఛ పొందినటువంటి ఒక మానవాళికి ఆయన ఎటువంటి బంధకాలు, ఎటువంటి సాతాను యొక్క శత్రు యొక్క అవరోధాలు లేకుండా ఆయనను విడిపించినటువంటి అనుభవంతో మనం గమనించినప్పుడు ఇది యేసుక్రీస్తు శిలువ వలన కలిగిన విమోచనము యొక్క మానవాళి దీవెన, విమోచన దీవెన ఇది. ఇక యేసు ప్రభు వల్ల అనేక దీవెనలు ఉండవచ్చు. ఈ శిలువ వలన కలిగిన విమోచన కార్యములో ఉన్నటువంటి దీవెనలు, ఈ శిలువ యాగం వలన కలిగినటువంటి ఆశీర్వాదాలు.
Thank you pastor గారు. ఈ టాక్ షో ద్వారా శిలువ మరణమును గురించి మనము తెలుసుకున్నాం కదా. ఆయన ఎందుకు శిలువ మరణం పొందాడు, ఎవరి కోసం పొందాడు, పొందడం వల్ల కలుగు దీవెనలు ఏంటో కూడా మనము తెలుసుకున్నాము. మరి ఈ టాక్ షోని వీక్షిస్తున్న మీరందరూ కూడా దీని కొరకు ప్రార్థన చేయండి. ఇది మన ఆత్మీయ క్షేమాభివృద్ధికి మరింత ఆశీర్వాదము చేకూర్చబడ్డానికి దేవుడు సహాయము చేయనట్లుగా. అలాగే ఈ టాక్ షోని అందరూ వీక్షిస్తున్నారు అని నేను విశ్వసిస్తున్నాను. చూస్తున్న మీరందరూ లైక్ బటన్ మీద ప్రెస్ చేయడానికి ప్రయత్నించండి. దానివల్ల అనేకులకు రీచ్ అవ్వడానికి, ఇంకా చాలామంది దాన్ని చూసి ఆశీర్వదించబడ్డానికి అవకాశం కల్పించిన వారం అవుతాము.
దేవుని చిత్తమైతే గనక నెక్స్ట్ వీక్ యేసు ప్రభు యొక్క పునరుద్ధానం గురించి మనం ఈ టాక్ షోలో తెలుసుకుందాము. దాని నిమిత్తమే మీరు ప్రార్థన చేయండి. చూసిన మీ అందరికీ వందనాలు. God bless you all.